పోయిన ఆదివారం నుంచి ఆదివారం వరకు మిమ్మల్ని అడుగుతున్నాను, ఎంతసేపు ప్రార్థన చేస్తుంటారు మీరు అందరూ? వారం అంటే ఏడు రోజులు, పోయిన ఆదివారం తీసేస్తే ఆరు రోజులు. ఎంతసేపు మనం ప్రార్థన చేస్తుంటాం? ఆరు రోజులు ఎంతసేపు ప్రార్థన చేస్తుంటాం ఒకసారి చెప్పండి నాకు. ఆరు రోజులు, ఒక రోజు గురించి కాదు, ఆరు రోజులు, రోజుకి ఇరవై నాలుగు గంటలు, ఆరు రోజులు, ఆరు ఇంటూ ఇరవై నాలుగు ఎంతండి? ఎంతండి? నూట నూట నలభై నాలుగు గంటలు. ఇప్పుడు చెప్పండి, నూట నలభై నాలుగు గంటల్లో ఎన్ని గంటలు ప్రార్థన చేసాం? ఒక గంట కూడా పట్టుమని చేసి ఉండినోళ్ళు కూడా ఉండరేమో. నూట నలభై నాలుగు గంటలు అంటే నువ్వు నూట నలభై నాలుగు గంటలు దేవునికి దూరంగా ఉండడానికి ఎన్ని కారణాలు ఎత్తుక్కున్నావో. ప్రార్థన చేయాలని మనసు ఉంటుంది, కానీ ఫోన్ వస్తుంది, పని వస్తుంది, ఇంకో పని వస్తుంది, లేకపోతే నీరసం వస్తుంది, కాలు నొప్పులు వస్తాయి, తలనొప్పి వస్తుంది, ఒళ్ళు నొప్పులు వస్తాయి. ప్రార్థన ఆపేసి హ్యాపీగా మనం ఖాళీగా కూర్చుంటాం. అంటే ఒక నూట నలభై నాలుగు గంటలు నువ్వు దేవునికి దూరంగా ఉన్నావు అంటే ఇప్పుడు చెప్పాలి, నీ మన జీవితంలో దేవుడు కార్యాలు ఎట్లా చేస్తాడు చెప్పండి. నూట నలభై నాలుగు గంటలు నువ్వు దేవునికి దూరంగా ఉంటే ఇదే నూట నలభై నాలుగు గంటలు అపవాదిగాడు నీకు దగ్గరగా ఉంటాడో. అంటే నీకు శ్రమ రాదా? కష్టం రాదా? ఇబ్బందులకు వెళ్ళవా? మనందరికీ తెలిసిన వాక్యమే, చెప్పండి ఒకసారి. అపవాది గర్జించు సింహం వలె అటు ఇటు తిరుగుతూ ఎవరిని మింగుదామా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. అంటే ఇప్పుడు నువ్వు దేవునికి నూట నలభై నాలుగు గంటలు దూరంగా ఉన్నావంటే నీకు దగ్గరగా ఉండేవాడు ఎవడో? అంటే నిన్ను మింగడానికి, నిన్ను శోధనలో పడేయడానికి, నిన్ను కష్టంలో తోసేయడానికి, నిన్ను ఇబ్బందుల పాలు చేయడానికి, నీకు దుఃఖము తెప్పించడానికి, కన్నీరు తెప్పించడానికి నీ పక్కనున్నది ఎవరు? మరలా మనం ఏమంటామో తెలుసా దేవుణ్ణి? చెప్పండి, నాకేం చేసావు? నూట నలభై నాలుగు గంటలు నువ్వు దేవునికి దూరంగా ఉండి ఆదివారం మందిరంలోకి వచ్చి మనం అడిగే మాట ఏంటో తెలుసా? నాకేం చేసావు ప్రభువా?